హలో అందరికీ, welcome to Sushma's kitchen and vlogs. ఈరోజు ఈ వీడియోలో Healthy గ జొన్న దోశను ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మనం రోజువారీ ఆహారంలో జొన్నల్ని చేర్చుకోవడం వలన ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. షుగర్ ఉన్న వాళ్ళకి, బరువు తగ్గాలనుకునే వారికి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. రొట్టె చేయడానికి రాని వాళ్ళు కూడా ఇలా జొన్నలతో దోశలు వేసుకొని తినొచ్చు. జొన్న దోశ తయారు చేసుకోవడం కోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు జొన్నలను తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సగం కప్పు మినపప్పును తీసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ మెంతులను వేసుకోవాలి. మెంతులు వేసుకోవడం వలన దోశ మంచి కలర్లో వస్తుంది. ఇప్పుడు ఇందులోకి నీళ్ళను తీసుకొని 3 నుంచి 4 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. జొన్నలలో దుమ్ము ఉంటుంది కాబట్టి ఇలా బాగా కడిగి తీసుకోవాలి. ఇక్కడ నేను మినపప్పు జొన్నలు రెండు ఒకే దగ్గర నానబెడుతున్నాను. మీరు కావాలంటే సపరేట్ సపరేట్గా కూడా నానబెట్టుకోవచ్చు. ఇప్పుడు జొన్నలు మునిగేంత వరకు వాటర్ పోసి 8 గంటల పాటు నానబెట్టుకోవాలి. జొన్నలు గట్టిగా ఉంటాయి కాబట్టి నానడానికి టైం పడుతుంది. సో 8 గంటల పాటు నానాలి. మనము మిక్సీ చేసుకోవడానికి ఒక 10 నిమిషాల ముందుగా హాఫ్ కప్పు అటుకులను తీసుకొని ఒకసారి శుభ్రంగా కడిగి వాటర్ పోసి 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఇప్పుడు మనము మిక్సీ వేసుకుందాము. ఇక్కడ జొన్నలు అయితే 8 గంటలు నానాయి కాబట్టి చక్కగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని మిక్సర్ జార్లోకి తీసుకోవాలి. నేను ఇక్కడ 2 సార్లు వేసుకుంటున్నాను. సగం తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న అటుకులను కూడా సగం వరకు వేసుకోవాలి. ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. బరువు తగ్గాలనుకునే వారు అటుకులను కూడా యూజ్ చేయొద్దనుకుంటే కేవలం జొన్నలు మినపప్పుతోనే హ్యాపీగా దోశలు చేసుకొని తినొచ్చు. నేను అలా కూడా ట్రై చేశాను, చాలా బాగా వచ్చాయి. ఇలా మొత్తం పిండి గ్రైండ్ చేసుకున్న తర్వాత అంతా కూడా ఒకసారి కలిపి మూత పెట్టి రాత్రంతా కూడా ఫర్మెంట్ అవ్వనివ్వాలి. నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను. పిండి అయితే చక్కగా ఫర్మెంట్ అయ్యింది. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో నుండి మనకు కావాల్సినంత పిండిని తీసుకొని అందులో రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. అలాగే పిండి కన్సిస్టెన్సీ చూసుకొని మరీ చిక్కగా ఉంటే కనుక కొద్దిగా వాటర్ వేసి కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన దోశ ప్యాన్ పెట్టుకొని వేడి చేసుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత ఇలా దోశ బ్యాటర్ వేసుకొని దోశలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ దోశలను మనం ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా వేసుకోవచ్చు. పైనుంచి 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ దోశలను మనం క్రిస్పీగా కానీ మెత్తగా కానీ ఎలా ఇష్టం ఉంటే అలా కాల్చుకోవచ్చు. ఇక్కడ నేను వన్ సైడే కాలుస్తున్నాను, మీరు కావాలంటే 2 సైడ్స్ కూడా కాల్చుకోవచ్చు. ఇలా జొన్నలతో క్రిస్పీగా దోశలను చేసుకోవచ్చు. ఈ దోశలని మనం పల్లి చట్నీ, టమాటా చట్నీ, కొబ్బరి చట్నీ ఇలా ఏ చట్నీతో తిన్నా కానీ చాలా టేస్టీగా ఉంటాయి. ఈ జొన్న దోశ చాలా టేస్టీగా ఉంది. మనం ఎప్పుడు బియ్యంతోనే కాకుండా ఒకసారి ఇలా జొన్నలతో చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. సో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చినట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.